గజ్వేల్లో గలాటనట, కేసీఆర్ కు కొత్త తలనొప్పి, సొంత నియోజకవర్గం నేతల్లో లుకలుకలు, సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ ఫండ్ పంపకాలపై లొల్లి. ఆగు, సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ ఫండ్ కూడా పంచుకుంటాడు వీళ్ళు. ప్రతాప్ రెడ్డి వర్సెస్ యాదవ్ రెడ్డి, ఇద్దరి వార నేపథ్యంలోనే సర్పంచ్ల సన్మాన సభ వాయిదా. మరి ఎందుకంటే కేసీఆర్ బాబు అసెంబ్లీ నియోజకవర్గంలో తిరుగుతలేడాయే, ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వస్తలేడాయే, అసెంబ్లీకి పోతలేడాయే, కనీసం సర్పంచ్లన్నా గెలిపించుకునే పరిస్థితి ఎమ్మెల్యే స్వయంగా మానిటర్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఆ ప్రతాప్ రెడ్డికో ఇంకో రెడ్డికో ఇంకో రెడ్డికో ఇన్ని పైసలు పంపించి చూసుకోరు బిడ్డ అని చెప్పుకుంటాడు. వాళ్ళది వాళ్ళతో అనుకుని ఉంటారు, పంపకాల కాడ పంచాయతీ ఉంటుంది. కేసీఆర్ బాబు పాపం ఆయన ప్రతిదీ ఆయన వారసత్వం పంపకాల కాడ వాళ్ళు కొడుకు బిడ్డ అల్లుడు మా వాళ్ళ దిక్కు తినబట్టరి. కొంత సొంత నియోజకవర్గంలోనేమో, సొంత నియోజకవర్గం కూడా కాదు వాస్తవానికి, గజ్వేల్కి బతకనికి వచ్చింది ఆయన, సీతమడక సొంతూరు, గజ్వేల్కి సంబంధం లేదు ఆయనకి. ఆడ తీసుకొచ్చి ఆడ బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటారట. ఇద్దరు వారి నేపథ్యంలోనే సర్పంచ్ల సన్మాన సభనే వాయిదా పడ్డదట గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీలో. ఇక ఇది ఇంకా ముంపు గ్రామాలను గ్రామ పంచాయతీలు ఉంచనుంటివి నీకు తెలుస్తుండే ఇక ఎమ్మెల్యే సర్పంచ్ల సంగతి ఏందో. మొత్తానికి గజ్వేల పంచాయతీ నడుతుందట. తప్ప తాగి ముందు దొర్లి. ఇదొక మంచి వార్త, ఎందుకంటే ఇది ప్రతి గ్రామంలో ఉన్న రైతులకు, మహిళా రైతులకు అందరూ కూడా పనికొచ్చేది. ఇగో పల్లె పల్లెకు పంట నిల్వ గోదాములట. సో మనం ఒక పంట పండించినాం, కందులు పండించినాం, లేకపోతే మక్కలు పండించినాం, ఈ సమయానికి మార్కెట్ పోతే మార్కెట్లో రేటు లేదు, ఏం చేయాలి? ఇంటికాడ నిల్వ చేసుకున్న దానికి జాగా లేక వాస్తవానికి చాలా ఇల్లు రైతు అన్నది ఇల్లు గింతే ఉంటుంది, పంట పండిస్తాడు కష్టపడి, 6 నెలలు కష్టపడి ఆ పంటను సకాలంలో అమ్మలేకపోతే రేట్ రాకపోయినా అప్పుడే అమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ వర్షాలకి, ఈ కథ వాతావరణానికి ఆకిట్ల ఎండ పోసినా బాధనే, ఇంట్లో పోసుకున్న బాధనే, ఏడ పోసినా వాళ్ళకి జాగా సరిపోదు. కాబట్టి ఎంతో కొంత వాళ్ళ పంట చేతికొచ్చిన సమయానికి ఎంత ధర ఉంటే అంత ధరకు అమ్ముతారు. అట్లా కాకుండా నిల్వ చేసుకొని మంచి విలువ ఉన్నప్పుడు రేట్ వచ్చినప్పుడు అమ్ముకుందామంటే గోదాములలో పెట్టుకొని.